Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ ప్రజలకు ఎన్నికల వరాలను అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఈ ఎన్నికలకు ముందు మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి 4 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ యొక్క పథకాల ద్వారా 10,000 రూపాయలు, 18,750 రూపాయలు, 15,000 రూపాయలు, 13,000 రూపాయలు అనేది అయితే కనుక డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది అయితే ఎక్కువ మందికి అయితే తెలుస్తుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మా ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. అలాగే వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకైతే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల వరాలను అయితే కనుక ప్రకటించడం జరిగింది. మహిళలకైతే కనుక 4 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. సో ఏపీలో మనకు ఎప్పుడు ఎలక్షన్స్ జరుగుతాయనేది ఒకసారి చూసుకుంటే మనకు ఏప్రిల్ 16వ తేదీ నుంచి ఏప్రిల్ 19వ తేదీ మధ్యలో ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉందని అయితే కనుక ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఎలక్షన్ కోడ్ కూడా మనకు త్వరలో రాబోతోంది. సో మార్చి 12వ తేదీలోపు ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశం ఉందని కూడా అయితే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇంకా ఇవి కన్ఫర్మేషన్ అయితే అవ్వలేదన్నమాట. త్వరలోనే దీనికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే రానుంది. ఇక అంతకంటే ముందుగా మనకు ఏపీలో మహిళలకు సంబంధించి వివిధ సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతున్నారనమాట. సో ఎలక్షన్ కోడ్ వచ్చేలోపు మనకు వివిధ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తున్నారు. అందులో భాగంగా మొదటగా చూసుకుంటే కనుక మనకు ysr ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే జమ చేస్తున్నారనమాట. అంటే మనకు ఈ యొక్క డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాన్ కారణంగా ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో వాళ్ళకు ఈ యొక్క ysr ఇన్పుట్ సబ్సిడీ పథకంలో భాగంగా డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే కనుక ఈ డబ్బులు అయితే జమ చేస్తారనమాట. సో మహిళా రైతులు కూడా ఉంటారు కాబట్టి సో మహిళా రైతులకు కూడా ఈ డబ్బులు అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. సో అందరికీ సేమ్ అమౌంట్ అయితే రాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అమౌంట్ అయితే కనుక రావడం జరుగుతుందన్నమాట. సో మీకు వివరాల ఆధారంగా అయితే కనుక డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది మనకు మార్చి 5వ తేదీన అన్నమయ్య జిల్లా నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. ఇది మొదటి పథకము. ఇక రెండోది చూసుకుంటే కనుక మార్చి 7వ తేదీన మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 4వ విడత డబ్బులు అనేది అయితే 18,750 రూపాయలు మహిళలకైతే జమ చేస్తున్నారు. ఈ పథకం ఇదివరకే చాలాసార్లు వాయిదా అయితే పడింది. సో ఇప్పుడు మళ్ళీ మనకు మార్చి 7వ తేదీ అనకాపల్లి జిల్లా నుంచి అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన మహిళలకైతే కనుక ఈ యొక్క చేయూత 4వ విడత కింద 18,750 రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. తర్వాత చూసుకుంటే కనుక వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి అనమాట మూడో విడత 15,000 రూపాయల డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. మనకి ఈబీసీ నేస్తం పథకం ద్వారా అయితే కనుక అగ్రవర్ణ పేద మహిళలైనటువంటి మనకు బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలు ఎవరైనా కానీ 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన మహిళలకైతే కనుక ఈ యొక్క 15,000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. ఈ పథకాన్ని మార్చి 15వ తేదీన నంద్యాల జిల్లా నుంచి అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో మనకి ఈబీసీ నేస్తం మూడో విడతకు సంబంధించి 15,000 రూపాయలు మహిళలకైతే జమ చేస్తున్నారు. ఇక మార్చి 19వ తేదీన జగనన్న వసతి దీవెన పథకానికి సంబంధించి డిగ్రీ ఆపైన చదివే విద్యార్థులకు, డిప్లొమా, ఐటీఐ చదివే విద్యార్థులకు వసతి ఖర్చుల కోసం అయితే కనుక ఆ యొక్క 10,000 రూపాయలు, 7,500 రూపాయలు, 5,000 రూపాయలు అనేది తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే మనకు ఈ యొక్క మార్చి 19వ తేదీన నెల్లూరు జిల్లా నుంచి అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే కనుక డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో మార్చి 12వ తేదీలోపు ఎలక్షన్ కోడ్ వస్తుందని చెప్తున్నారనమాట. ఒకవేళ ఎలక్షన్ కోడ్ ఎప్పుడన్నా రాని ఆ లోపు ఏ ఏ పథకాలు ప్రారంభిస్తారో అవన్నీ అయితే కనుక మనకు డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. ఇక మిగిలిన పథకాలన్నీ అయితే కనుక పూర్తిగా రద్దు అయితే అవడం జరుగుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రారంభించకూడదు అనమాట. అందువల్ల ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆ పథకాలన్నీ అయితే కనుక ఏవైనా కానీ రద్దు అయితే అవడం జరుగుతుంది. సో ఇవి లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.